రైతు మిత్రులకు అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే నేను ఇప్పుడు నారుమడి ఎప్పుడు పోసుకోవాలి అంటే ఇప్పుడు యాసంగి చేసే పంటలలో డిసెంబర్లో పోస్తే ఎట్లాంటి లాభాలు ఉంటాయి, నవంబర్లో పోస్తే ఎట్లాంటి నష్టాలు ఉంటాయి అని చెప్పేసి ఇప్పుడు వీడియో చేయబోతున్నా. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియో కోసం మనకి ఎప్పుడు అప్డేట్ వస్తూనే ఉంటాయి మన ఛానల్లో. అప్పటికి నీళ్ళ ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే విశాఖ కార్తీలో పోసుకుంటారు. అంటే నవంబర్లో ముందు ముందే పోసేసుకుంటారు. ఇట్లా ముందు ముందు పోసుకోవద్దన్న. ఎక్కువ శాతం ప్రిఫరెన్స్ ఇచ్చేది ఏంటంటే అనురాధ కార్తీలో కానీ జ్యేష్ఠ కార్తీలో కానీ దీంట్లో కూడా ఒక పాదం అటు ఇటు ఉంటుంది. ఇట్లా పోసుకోవడం వల్ల మనకు జర్మినేషన్ అనేది కరెక్ట్గా జరుగుతుంది. మళ్ళీ కొన్నిసార్లు కూడా విత్తనాలు సరిగా మొలక రావు. ఈ చలికాలం ఏం చేయాలంటే ఫస్ట్ అయితే మనము తెచ్చుకున్న సీడ్లు అన్ని సీడ్లు బాగానే ఉన్నప్పటికీ కూడా ఈ చలి ఎక్కువగా ఉండడం వల్ల అవి తొందరగా మొలక రావు, మనం నానేస్తాం కదా. అందుకనే గాఢ నత్రికామ్లం అని చెప్పేసి అంటే మనం నార్మల్గా ఫర్టిలైజర్ షాప్లోకి పోయి యాసిడ్ ఇవ్వమంటే ఆయన ఇస్తాడు, మొలక రావడానికి ఇవ్వండి అని చెప్పి మనం అడగాలి. అప్పుడు ఒక లీటర్ నీటికి అంటే ఏవైతే మనం వడ్లు నానబోస్తామో ఆ వడ్లు నానబోసే నీళ్ళలో ఒక లీటర్ నీటికి 6 ml ఈ యాసిడ్ని కలుపుకోవాలి. కలుపుకొని ఒక 38 గంటలన్నా కనీసం నానబెట్టుకోవాలి. ఇట్లా నానబెట్టుకొని మనం తర్వాత బయట గడ్డకు తీసేసుకొని ఒక రోజు 2 రోజులు మీకు మొలక వచ్చిన తీరు తీసుకొని బయట పెట్టుకున్న తర్వాత అలుక్కోవాలి. ఇలా చేయడం వల్ల మనకు అప్పటికి అంటే గింజ పాలు పోసుకునే టైంలో కానీ కరెక్ట్ టైంలో ఇప్పుడు వడగళ్ళ వానలు అప్పుడు కూడా ఇత్తు గట్టిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. నవంబర్ మాసంలో కొందరు తుకాలు పోసుకుంటారు కదా, అయితే ఈ నవంబర్ మాసంలో కూడా పోసుకోవచ్చు. అంటే అట్లా నవంబర్ మాసంలో ముందు ముందు పోస్తే మాకు పంట సరిగా రాదని కొందరు అడుగుతారు. అంటే అట్లని కాదన్న, విశాఖ కార్తీలో పోసుకుంటే మాత్రం కొంచెం ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మనకు అప్పటికి చలి తీవ్రత ఎక్కువ ఉండే కానీ లేకపోతే కొన్నిసార్లు పాలు పోసుకునే టైంలో ఇంకా చలి పోదు, ముందు ముందు వేసుకుంటాం కాబట్టి అది ఎండల్లో రాదు, మనకు పంట ముందు ముందే వస్తుంది. కాబట్టి అట్లాంటి టైంలో ఏమవుతుంది, సీడ్ జర్మినేషన్ అంటే ఇప్పుడు పాలు పోసుకునే టైంలో మొత్తం పాలు పోసుకోక ఒక గొల చూసుకుంటే 100 గింజలలో 30 గింజలు మాత్రమే వస్తాయి మనకు. అంటే ఇంకా 30% గింజలు పోయినట్టే కదా. అట్లా ప్రతి గొలకు కూడా పోతే ఒక ఎకరాన ఎంత ఎంత తక్కువ దిగుబడి వస్తుంది. కాబట్టి డిసెంబర్లో మనం ఎప్పుడు పోసుకోవాలి, నవంబర్లో ఎప్పుడు పోసుకోవాలంటే నవంబర్ 15 నుంచి డిసెంబర్ 5 మధ్యలో పోసుకోవాలి. అది కూడా ఆ టైంలో అనురాధ కార్తీ జ్యేష్ఠ కార్తీలో ఆ టైంలో ఒక 5 రోజులు అటు ఇటు పోసుకోవాలి. ఇట్లా పోసుకోవడం వల్ల మనకు ఇది ఎప్పుడు వస్తుంది, డిసెంబర్ లాస్ట్ వరకు మనకు నాట్లు పడతాయి. అదే మనము డిసెంబర్లో కూడా పోసుకోవచ్చు. ఎప్పుడు డిసెంబర్ 5 వరకు పోసుకున్నామా, మళ్ళీ తర్వాత ఒక 10 రోజులు అటు గ్యాప్ ఉంచి మళ్ళీ డిసెంబర్ 10 నుంచి కానీ 15 తర్వాత కానీ పోసుకొని మనకు సంక్రాంతి తర్వాత నాట్లు పడతాయి. అప్పుడు చలి కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి దీనివల్ల మన నారు కూడా తొందరగా కుదురుకుంటది. అదే మనం విశాఖ కార్తీలో పోసుకోవడం వల్ల ఏమైతుంది అంటే తొందరగా మొలక బయటకు వెళ్ళది, నాటేసినా కూడా అది చలికి కొంకి కొంకి అది చచ్చిపోయి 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 బతుకుతుంది అన్నట్టు. అనురాధ కార్తీ కానీ జ్యేష్ఠ కార్తీ కానీ డేట్లు అటు ఇటు అయినా ఈ టైంలో పోసుకోవచ్చు. చాలా మంది అడుగుతున్నారు, అన్న మరి నేను స్వాతి కార్తీలో పోసిన విశాఖ కార్తీలో పోసిన ఏం కాదంటే ఏం కాదన్న. కాకపోతే కొన్నిసార్లు ఏమైతుంది, సీడ్లు తొందరగా పోసుకోవడం వల్ల తొందరగా పోసుకోకపోవడం కూడా నష్టాలు ఉన్నాయి. ఇప్పుడు డిసెంబర్లో పోసుకున్నాం అనుకోండి, సపోజ్ డిసెంబర్ లాస్ట్లో పోసుకొని జనవరిలో మనము నాటేసుకుంటాము. నాటేసుకున్నప్పుడు అది ఎప్పుడు వస్తుంది, ఏప్రిల్ అప్పుడు వస్తుంది. ఏప్రిల్లో చెడుగుట్టు వర్షాలు పడతాయి. అట్లాంటి టైంలో రాళ్ళు పడతాయి అని అది గుర్తుపెట్టుకోరు. అంటే పడతాయని పర్టికులర్ చెప్పలేము, కానీ చెడుగుట్టు వర్షాలు స్టార్ట్ అవుతాయి. నా ఏప్రిల్లో చెడుగుట్టు వర్షాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి అప్పుడు మనకి ఇబ్బందే కదన్న, సగంలో సగం రాలిపోయినా ఎంతోమంది నష్టపోతారు. కాబట్టి మనకు నవంబర్ 15 నుంచి డిసెంబర్ 5 మధ్యలో పోసుకోవచ్చు. మళ్ళీ తర్వాత డిసెంబర్ 10 నుంచి మళ్ళీ 6 నుంచి పోసుకోవచ్చు. అట్లా పోసుకోవడం వల్ల కూడా మనకు మంచి జర్మినేషన్ ఉంటుంది. కానీ విశాఖ కార్తీలో పోసుకోవడం వల్ల మాత్రం ఈ విధంగా గింజ సరిగా పాలు పోసుకోదు, పరాగ సంపర్కం సరిగా జరగదు. పరాగ సంపర్కం అంటే అది పూత దశలో ఉండి ఆ చలి తీవ్రత తట్టుకోదు. తట్టుకోక మనకు 30% మూసిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరైనా రైతులు ఈ నవంబర్ డిసెంబర్లో తుక్కాలు పోసుకోవాలనుకుంటే నేను చెప్పిన డేట్లలో పోసుకోరన్నా మీకు ఖచ్చితంగా రిజల్ట్ కనిపిస్తుంది. విశాఖ కార్తీలో పోసుకున్న వాళ్ళు మాత్రం ఈ నేను ఏదైతే చెప్పినో ఇట్లాంటి పరాగ సంపర్కం జరిగే సమయంలో అంటే అది ఎత్తు ఈనే సమయంలో ఖచ్చితంగా మీరు సమస్యలు ఎదుర్కొంటారు. ఇది వెనక నుంచి వస్తున్న సాంప్రదాయం, ఇది ఒక సంస్కృతి కాబట్టి చాలా మంది రైతులు కూడా పాటిస్తున్నారు. కొందరు తెలియక కొత్త కొత్త యువత ఈ విధంగా ముందు ముందు తుకాలు పోసుకుంటున్నారు, నీళ్ళు అందుతలేవని చెప్పి. పంట దిగుబడి మంచిగా రావచ్చు, రాకపోవచ్చు, వాతావరణం ఎప్పుడు ఎట్లా మారుతుందో మనకు తెలియదు కదా. మరో విషయం చెప్పుడు మర్చిపోయినా, ఈసారి నేను వర్షాకాలం భూమి క్రష్ అనే మందు వాడుకున్నా. దీనివల్ల రిజల్ట్ బాగానే వచ్చింది, పంట కూడా చాలా బాగానే వచ్చిందని అనిపించింది నాకు. ఒక 4 సంచులు ఎక్కువనే వెళ్ళినాయి అని అనిపించింది. మళ్ళీ దీనివల్ల ఈ భూమి క్రష్ ఏం చేస్తా అంటే మన పొలంలో లగును పెంచుతుంది అన్న. ఇప్పుడు జనరల్గా మనం పశువుల పేడ వాడుకునేటోళ్ళం వెనకటికి, పశువుల పేడ వాడుకొని ఇప్పుడు అంత పశువులు లేవు కాబట్టి మనం ఏం చేస్తున్నాము, యూరియా పాస్పేట్ ఎక్కువ వాడేస్తున్నాము. ఆ పాస్పేట్ ఆల్రెడీ మన భూములలో ఉంది. భూమి క్రష్ ఇసుకలో కలిపి చల్లుకున్నప్పుడు ఒక ఎకరానికి 6 కిలోలు పడుతుంది. మనం ఒక బస్తా తక్కువ చల్లుకోవచ్చు. ఎవరైతే భూమి క్రష్ గురించి తెలియని వాళ్ళు ఉంటే మార్కెట్లోకి వెళ్ళి అడగండి, భూమి క్రష్ మనకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఇంకెవరికైనా భూమి క్రష్ దొరకని వాళ్ళు ఉంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో చేయండి అన్న, దానిలో నంబర్ ఉన్నాయి. ఆ నంబర్లకు ఫోన్ చేస్తారంటే మీకు భూమి క్రష్ ఎక్కడికైనా పంపిస్తారు, ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి అన్న.